మీరు కూడా మరి ఎన్నో అనుబంధాలు కలిగి ఉన్నారన్న, ఎమ్మెల్యే గారితో కానీ, తర్వాత జీపీఎస్తో, తర్వాత మా ప్రేమ్ కుమార్ గారితో కూడా, మా అందరితో కూడా మీరు చాలా సన్నిహితులు. అప్పుడు కాలపు సేవకులే కాదన్న, పెద్దవాళ్ళతో నేటి ఉన్న యువకుల గుర్తు కూడా మీరు కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. మరి ఈ సమయంలో మా వాల్యుబుల్ లీడర్ గారు రెండు మాటలు అన్నని కుటుంబాన్ని ఉద్దేశించి ఆహ్వానాన్ని తెలియజేస్తారు.
చాలా మంచిది. ఈ ఉదయ కాలంలో చేరువచ్చిన దైవ సేవకులు, మరి ముఖ్యంగా నూతలపాటి మనోహరం అయ్య గారి గృహంలో GPS సేవకులు మనం అందరం ఎందుకు చేరామంటే, GPS యొక్క 25 సంవత్సరాల సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ జరుపుకోబోతున్నాం మనం వచ్చే నెల 22వ తారీఖున. దాని కొరకై జీపీఎస్తో ఎంతో కలిసి పరిచర్య చేసిన ప్రియ దైవ సేవకులు మనోహరం అయ్య గారు, వారి కుటుంబం ఎంతో, వారి యొక్క సేవలు ఎంతో గొప్పవి. అది జ్ఞాపకం చేసుకుంటూ వారిని మన యొక్క సెలబ్రేషన్స్కి ఆహ్వానించడానికి వచ్చి ఉన్నాం. కనుక వారితో పాటు వారి కుమారుడు పాలన్న గారు మనందరికీ తెలిసిందే. నిజంగా ఈరోజు నేను గమనించింది ఏంటంటే, అయ్యగారు జీపీఎస్తో తర్వాత వారి పరిచర్య విధానం ఇవన్నీ చూసినప్పుడు అన్నను నేను చాలా మీటింగ్స్లో అన్ని స్థలాల్లో చూస్తున్నానంటే అన్న నిజంగా ఎంత జీలు ఎక్కడిదంటే this is the genealogy. దేవునికి స్తోత్రం. సో నిజంగా అన్న చాలా సంతోషం అన్న, మీరు మా యొక్క జీపీఎస్ని ప్రేమిస్తూ అనేక విషయాల్లో మీరు ఎంతగానో సహాయపడుతున్నారని మన యొక్క ప్రెసిడెంట్ గారు చెప్పినట్లుగా, మన ఫౌండర్ గారు చెప్పినట్లుగా మీరు మా యొక్క సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్కి కుటుంబం పక్షంగా రావాలని మేము కోరుకుంటూ ఉన్నాం. ఈ యొక్క ఆహ్వానాన్ని తెలియజేయటకు వచ్చామన్నా thank you so much. మీ యొక్క ఎలాంటి సేవ, ఎలాంటి సహాయం మా యొక్క జీపీఎస్తో మీరుండి నడిపించాలని కోరుకుంటూ మిమ్మల్ని ప్రేమతో ఈ యొక్క సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్కి ఆహ్వానిస్తున్నాం. Thank you.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములన్న. మరి ముఖ్యంగా చాలా రోజుల తర్వాత ఈ విధంగా గ్లోరియస్ పాస్టర్ సమూహానికి చక్కగా మిమ్మల్ని కుటుంబంతో ఆహ్వానించటకు దేవుడి కృప చూపిన విధానం బట్టి దేవుని మహిమ. మరి ముఖ్యంగా ఈ యొక్క కుడికి కుటుంబ పక్షంగా, సేవకుల పక్షంగా వచ్చి మీరు చేసిన మంచి పరిచర్యను బట్టి, మీ కోఆపరేషన్ బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ మనమందరూ కూడా కలిసి ఈ 25 సంవత్సరాలు అడుగు పెట్టించిన దేవునికి అందరం కలిసి దేవుని మహిమపరుద్దాం. ఆ యొక్క మహిమకరమైన సమయానికి ప్రేమతో ఆహ్వానిస్తాం.
చాలా సంతోషం. మరి ఇప్పటి వరకు మా వాల్యుబుల్ లీడర్ కానీ వైస్ ప్రెసిడెంట్ గారు చెప్పినటువంటి మాటలను బట్టి మీ గురించి అయితే గుంటూరు జిల్లాలో కాదు ఇతర ప్రాంతాల్లో కూడా ఒకరికి తెలియజేయక్కర్లేదు. మీరు చాలా సన్నిహితంగా సేవకులతో ఉంటారన్న విషయం మా అందరికి తెలుసు అన్న. కనుక జీపీఎస్ని ఎంతో మీరు ప్రేమిస్తూ ఉన్నారు. కనుక మరి తప్పనిసరిగా రేపు 25 సంవత్సరాల వార్షికోత్సవానికి రావాలని మరి అందరి తరఫున ప్రేమపూర్వకంగా, ముఖ్యంగా ఎమ్మెల్యే గారు అయితే నాన్నగారితో కలిసి ఈ మాటలు మాట్లాడమని చెప్పి ఉన్నారు. కనుక మీతో కూడా ఆ విషయాలు తెలియజేస్తా ఉన్నా అన్న. మరి అప్పుడు ఇప్పుడు నీకు జీపీఎస్తో ఉన్నటువంటి అనుబంధాన్ని ఒక 2-3 మాటలతో తెలియజేస్తే మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రార్థన ద్వారా ముగించుకుందాం అన్న.
నామానికి మహిమ కలుగును గాక. మరి మీ అందరినీ కలవటానికి నాకు చాలా సంతోషంగా ఉంది. GPS founder గారు, కమిటీ మెంబర్స్ అందరూ వచ్చారు. మరి 25 సంవత్సరాల క్రితం ఆ రోజులు అన్నీ గుర్తొస్తున్నాయి నాకు. ఫొటోస్ చూపిస్తున్నారు బ్రదర్స్. అప్పుడు చాలా మరి ఒక దర్శనంతో, ఒక నూతన ఉద్యమంతో మరి స్టార్ట్ చేశారు అయ్యగారు. మేము కూడా సహకరించాము. అది గుర్తించి మరి మీ అందరూ వచ్చి మరి 25వ వార్షికోత్సవం జరుపుకోవటానికి మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. దాన్ని బట్టి మరి నాకు చాలా సంతోషంగా ఉంది. వాక్యంలో ఏమనుందంటే మన ఆరంభాన్ని మర్చిపోకూడదని ప్రభు సెలవు ఇచ్చాడు. మరి మీరు అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు, కృతజ్ఞతలుగా ఉన్నారు, పెద్దవారిని గౌరవిస్తున్నారు. అది చాలా మరి ధన్యకరం. అది తర్వాత ఒక కాన్సెప్ట్ తోటి ముందుకు వెళ్తున్నారు. సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనం. సో మీలో ఐక్యత ఉంది, మీలో తగ్గింపు ఉంది, మీలో ప్రేమ ఉంది, దాంతో ముందుకెళ్తున్నారు. దేవుడు ఇంకా మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మళ్ళీ సత్తెనపల్లి వెళ్ళారు, ప్రత్తిపాడు వెళ్ళాడు. ఆ విధంగా రెండు మరి తెలుగు రాష్ట్రాలకి ఇంకా బయటకు కూడా మిమ్మల్ని ప్రభువు తీసుకెళ్ళిన గాక, మిమ్మల్ని దీవించును గాక, ఆశీర్వదించును గాక. ఆమేన్. Thank you.
మా నమ్మకం గల రాజానికి వందనాలు తండ్రి. ఈ రీతిగా ముందుకు వెళ్ళటానికి పరిచర్యలోని అన్ని విషయాలను మీరు అభివృద్ధి పరచండి, దీవించండి, ఆశీర్వదించండి, మీ కృప తోడించమని. ఇంకా మేము అనేక మందిని ఈ రీతిగా కలుసుకునటానికి అయా నిత్యం మాకు మీరు తోడుగుండి అయా మమ్మల్ని ముందుకు వెళ్ళటానికి మీరు బలపరిచి దీవించి ఆశీర్వదించమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు నీకు ఆరోపించుకుంటూ నజరేయుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామమున అడిగి మిక్కిలి పొందుకొని ఉన్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
నాన్నగారిని కలవాలి.
అన్నా రండి, పట్టుకోండి రండి బెన్నీ బ్రదర్. దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. మరి ప్రత్యేకమైన సమయంలో మా ప్రియ దైవ సేవకులు పాల్ మనోహర్ గారు, మరి దైవ సేవకులు గడిచినటువంటి 25 సంవత్సరాల క్రితం GPS సహవాసాన్ని ప్రేమించి మరి అప్పటి కాలంలో తండ్రి గారితో కూడా కలిసి మరి వారి అమూల్యమైనటువంటి సహకారాన్ని అందించి అనేక సభల్లో పాల్గొని వాక్య సందేశకులుగా మరి ఎంతో మంది సేవకులు బలపరచడం, ఎంతో మంది మందిరాలకు ఉపయోగపడటం, మరి ఎంతో మంది చిన్న చిన్న సేవకులను ఆదరించడం, మరి నేటికి కూడా ఈ గుంటూరు మహాపట్టణంలో ఎంతో మందికి ఉపయోగకరంగా దేవుడు అన్నగారిని వాడుకుంటూ ఉన్నారు. మరి దేవుడు వారికి ఇచ్చినటువంటి మంచి తలాంతును బట్టి, ప్రేమను బట్టి ప్రభుని స్తుతిస్తూ మరి వారికి కూడా మన గ్లోరియస్ పాస్టర్స్ సమూహం తరపున ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను.
Thank you.
అన్న, మీ ప్రేమ, మీ సహకారం ఇలానే GPS కొనసాగింపబడాలి.
Amen.
రాగల దినాల్లో ఇంకా ఉన్నతమైన పరిచర్యలో మీరు ప్రత్యేకంగా వ్యక్తిగతంగా వాడబడాలి. అలాగే సహవాసం పట్ల కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి పరిచయం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తప్పకుండా తప్పకుండా.
Praise God. Thank you.
Thank you, thank you తండ్రి, మీకు వందనాలు.
Thank
అయ్యా బిడ్డలు మరి ఎంతో తగ్గింపుతోటి, ఎంతో శ్రమతోటి, ప్రేమతోటి తండ్రి, మరి ఐక్యతతోటి ముందుకు వెళ్తున్నారు. అందును బట్టి మీరు దీవించారు, మరి ఫెలోషిప్ నిలబెట్టారు తండ్రి, మీకు వందనాలు. అయ్యా మరి ఇంకా మరి ఈ సంస్థను మీరు విస్తరించబోతున్నారు తండ్రి, మీకు వందనాలు తండ్రి. వారిని దీవించబోతున్నారు అయ్యా, ఆశీర్వదించబోతున్నారు, మీకు వందనాలు. అనేక మంది సేవకులు తండ్రి అయ్యా మరి ఈ సంస్థ ద్వారా, GPS ద్వారా అయ్యా దీవెనలు పొందుకోబోతున్నారు, ఆశీర్వాదం పొందుకోబోతున్నారు, మీకు వందనాలు. 25వ తారీఖు జరగబోయే కార్యక్రమాన్ని తండ్రి, యానివర్సరీని మీకు అప్పచెప్తున్నాం. మీరే తండ్రి జయప్రదం చేయండి తండ్రి. అయ్యా మీరే ఘనత మహిమ పొందుకోవాలి తండ్రి. మీరే అధ్యక్షులుగా ఉండండి, బిడ్డలు నడిపించండి తండ్రి. వారికి ఒక మరి ప్రణాళిక ఇవ్వండి తండ్రి. అయ్యా మరి ఎటువంటి తొందర ఇబ్బంది లేకుండా సహాయం చేయండి. భోజనం విషయం తండ్రి సహాయం చేయండి. సకాలంలో బిడ్డల్ని అందరినీ అయ్యా డెలిగేషన్ నడిపించండి, స్పీకర్స్ని దీవించండి, ఆశీర్వదించండి. ఆ ప్రాంగణాన్ని తండ్రి ప్రత్యేకంగా అభిషేకించండి తండ్రి. సహకరిస్తున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. మాకు ఇచ్చిన ఈ సహవాసాన్ని బట్టి మీకు వందనాలు. ప్రేమ గారిని ప్రత్యేకంగా దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఆయన ఎట్లున్న మీ గొప్ప ప్రణాళిక నెరవేర్చండి, దర్శనాన్ని నెరవేర్చండి. యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
you. నాన్నగారు చిన్న ప్రే చేస్తారట, చేయగలరా?
పర్లేదు పర్లేదు.